Welcome back to our channel. ఇప్పుడు మనం ఏడికి వచ్చినామంటే ఈతవనంకి వచ్చినాం అనమాట. ఇగో మా అన్న గణేష్ అఫీషియల్ తెలుసుగా మీకు కూడా, ఫస్ట్ ఛానలే అది, తర్వాతనే మనది.
సో చలో గాయస్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు. ఈతవనంకి వచ్చినాము, ఇక్కడ ఎట్లుంటుందో చూద్దాం, మొత్తం సెట్ చేద్దాం అనుకోరు.
ఎట్లుందో మొత్తం చూపిస్తా బ్యాక్గ్రౌండ్.
కానీ
అవి అట్లా తీయరా, బ్యాక్గ్రౌండ్ అట్లా తీయాలి.
తీద్దాం అన్న.
నువ్వు ఉన్నావుగా. ఏడికి వచ్చినామంటే పాములపర్తికి అనమాట. మన గణేష్ అఫీషియల్ ఛానల్ కూడా కలిసింది ఈడ. మా అన్న అనమాట, కలిసిడంటే కాదు, మా అన్న కెమెరా తీస్తుండు చూడు.
గణేష్ అఫీషియల్ గాయస్, మీకు తెలుసు కదా గణేష్ అఫీషియల్ ఛానల్ అనమాట. సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి, షేర్ చేయరి. ఎట్లుంటా అంటే ఖాళీ బోరాన్. మన ఏంటంటే మొత్తం తాగుడు, మన మొత్తం ఏంటంటే తాగుడు ఊడే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈతవనంలోకి వచ్చినాం, మన పాములపర్తి లొకేషన్ అనమాట. బోరాన్ అంటే బోరాన్.
నేను నన్ను తెల్లగా ఓవర్ దింపితే వాళ్ళ ఛానళ్ళకే పోతా.
ఇది ఈతవనము. మా మా భార్య ఇగో ఈతవనంలోకి వచ్చినాము. ఇక మా బంగారు చిట్టాలి, ఇది చిట్టాలి. హాయ్ చెప్పు. ఏడికి వచ్చినాం మనము?
ఈతవనంకి.
కళ్ళు దానికి వచ్చినామా? చెప్పు. ఉమ్. హాయ్ చెప్పు.
హాయ్.
ఏడికి వచ్చినాం మనము?
కళ్ళు మడ్డి కళ్ళు మంచిది, ఫీవర్ కళ్ళు, చెట్టు మీద కళ్ళు ఫీవర్, ఫీవర్ కళ్ళు ఇది,
కళ్ళు మంచిది హాయే. అవునా? మాకు చెట్టు మీద కళ్ళు కావాలి. ఆ, ఇప్పుడు ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వచ్చినాము, చాలా దూరం నుంచి వచ్చినాము.
ఫీవర్ కళ్ళు
ఏమా కళ్ళు చూడు ఒకసారి, టేస్ట్ చూడు ఒకసారి. మీ అన్న చూపెడతాడు.
చూసుకుంటా చూసుకుంటా చూసుకోరి
కొంచెం ముందెళ్ళు, కొంచెం ముందెళ్ళమ్మా చూడు.
చూస్తా అమ్మా, ఇగో చూస్తా చూడు, ఇగో చేయవాటమ్మా, చేయవాట
నా చేయి ఇట్లా పెట్టు, కొంచెం చేయి పట్టు. ఆ, ఎందుకంటే కళ్ళు మంచిదా కాదా తెలుస్తుంది.
తాగి చూడు, తాగి చూశాక తీసుకో.
చూడు, ఇటు చూడు, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అబ్బా బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగుంది.
బాగుందా? సూపర్ ఉందా? ఓకే.
వచ్చినామంటే చూడు ఇగో ఈతవనం అనమాట. ఇది ఏడుందో చూడురి, మన పాములపర్తి లొకేషన్. అదే మన ఎర్రవల్లిలో మన కేసీఆర్ అన్న కట్టించింది చూడుర్రి. అగో ఆడనే అనమాట ఇగో ఈ లొకేషన్ చూడుర్రి. అసలు ఇగో ఎట్లుందో. ఇగో మా మామ మొత్తం ఫుల్ ఆల్రెడీ డిచ్ అనమాట మొత్తం ఇది.
మాకు మంచి కళ్ళు కావాలి, తీయ ఉండాలి, ప్యూర్ ప్యూర్ ఉండాలి.
ఈతకాళ్ళు ఫీవర్ కాళ్ళు ఇది కాకుండా తాగి చూడండి. చేయబట్టరి చేయబట్టరి
చూడురు గాయస్, ఇగో మా ఆయన కళ్ళు టేస్ట్ ఎట్లుందో
చెయ్యి
చేయబట్టండి, అన్ని చేయబట్టి చేయబట్టి చూసుకొని తాగురి అంతే.
చూస్తుండ అనమాట. ఫస్ట్ టైం అనమాట ఇగో ఇట్లా తాగుడు చెట్టు మీదే మొత్తం.
నువ్వు నువ్వు తాగుతావమ్మా, తాగు తాగు, నువ్వు తాగుతావమ్మా, తాగు.
మన చెట్టు మీద కళ్ళు చూడు చూడు ఇగో చూడు రే చూడు.
ఇవ్వటు
మస్తు స్వీట్ ఉంది,
ఇదే ఇదే
ఇగో.
చెట్టు ఇగో కళ్ళు ఇట్లా కట్టిర్రు. ఇగో చూడుర్రి అసలు చా- అసలు కళ్ళు ఒకసారి దగ్గర తీసుకురారు మామ.
మీ తాగిర్రా, మీ మీ
ఇట్లా
చూడుర్రి ఒకసారి ఇగో
చూపించా కదమ్మా, మీ చూపించా
కాను.
ఎంత బాగుంది చూడుర్రి కళ్ళు.
కదా.
ఇగో ఇట్లా అని ఇగో ఇట్లా ఇట్లా మస్తు
మస్తు తీయగా ఉంది, బాగుంది.
ఇగో ఇట్లా వంగుతుంది కళ్ళు.
సూపర్ ఉంటది. ఆ, మరి చూడుర్రి అసలు కళ్ళు చూడుర్రి ఎట్లుందో మన ఛానల్ మనదే.
మేము పోయినాం. బెల్లం చుట్టూ ఈగలు ఎట్లా వాడతాయి అట్లా వాడుతారు కళ్ళు చుట్టూ మొత్తం ఇదంతా.
తాగినాం. ఏ తీయ, మా కళ్ళు మాకు ఇచ్చేసి.
నీకేస్తామయ్యా పైసలు రెండు వందల రూపాయలు.
ఇగో కళ్ళుకు ఇగో ఇట్లా కడతారనమాట.
ఇస్తా.
ఇగో ఇట్లా ఇట్లా కట్టేది.
ఇగో ఇగో ఇట్లా కడతారు.
ఫ్రెష్ ఉంది అనమాట
ఇగో
సో చలో గైస్, మా బావ అయితే కళ్ళు తీసుకున్నాడు.
కళ్ళు.
ఇప్పుడు కళ్ళు టేస్ట్ ఎట్లుంటుంది చూద్దాం.
ఆగు మామ, ఇగో మా చిట్టాలు పట్టుకుంటా అంటుంది.
సై అంటే సై ఉంటది కళ్ళు కూడా. బా నేను పోసా, నువ్వు తాగు.
కళ్ళు తీసుకున్నగా ఏం పోయాలి?
టేస్ట్ తాగుతాడు చూడు.
తాగురి.
నోరు పెట్టు బాడ.
గణేష్ అఫీషియల్ ఛానల్ అప్డేట్ చేస్తున్నాం.
మంచిగా అట్లా. సో గైస్ ఇగో కళ్ళు అంటే ఇట్లా తాగాల, సై ఉంటది చూడు.
అలా బిడ్డ కూడా
ఏ, ఆ- ఏ ఆ- ఆకులు
చూడుర్రి గాయస్, ఇగో మా అన్న చూడుర్రి, ఇగో కుండ ఎట్లా పెంచిండో ఆ కుండ కంటే ఎక్కువ. ఇగో చూడుర్రి, ఇగో ఆల్రెడీ డిచ్ అనమాట ఇది మొత్తం. ఆల్రెడీ వేసుకొని వేసుకొని ఇది ఇట్లా అయిపోయింది మొత్తం. మా అన్న అగో మా జుగ్గుగానికి తాగిపిస్తురు. జుగ్గాని ఎందుకు పిలుస్తున్నా అనుకోకుర్రి, మా చిట్టాలు పెట్టింది అనమాట పేరు అది జుగ్గాని. ఇగో మా మామ ఆడ కూర్చుండిపోయిండు. ఈత చెట్లు చూడరు, నేనైతే అసలు ఫస్ట్ టైం వచ్చిన అనమాట. మనము మన కులమే అది, తాగే కులం, మనం పుట్టిందే అందుకనమాట. చూసుకోరు అసలు. ఇగో ఇగో ఇది చూడుర్రి, ఇగో అసలు ఇదిగో ఇది చూడుర్రి అసలు. ఇగో ఇందులోకేని ఇగో ఇట్లా ఇట్లా అసలు ఇట్లా కారు చూడుర్రి అసలు. ఇగో ఎంత బాగుంది చూడుర్రి, ఇగో కళ్ళు చూడుర్రి, ఇగో ఎట్లా కారుతుందో మీరే చూడుర్రి. ఇగో చూడుర్రి, ఇగో ఎంత బాగుందో. ఇగో సూపర్ అసలు, తియ్యగా అంటే తియ్యగా ఉంది అసలు. మా నాయన కూడా తెచ్చిండు ఇగో ఇంకో లొట్టి.
ఇగో నేను కూడా తెచ్చిన లొట్టి.
చూడుర్రి ఇగో మా రాజు మా మామ చూడుర్రి, ఇగో మా నాయన కళ్ళు వస్తుండనమాట.
నేనైనా కాదు మా నాయన.
మన దాంట్లో ఏంటంటే మొత్తం తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి, అదే ఉంటుంది.
వీడియో ఫస్ట్ ఒక ఫోటో దిగి.
చూడుర్రి మన గణేష్ అఫీషియల్ ఛానల్ అనమాట ఇది. ఇగో చూడుర్రి, ఇగో మా చిట్టాలు చూడుర్రి, కొంచెం టేస్ట్ చూసింది, ఇగో నాకు కావాలంటుంది అంతే. ఇగో మా చిన్నోని సంతోషం చూడుర్రి అసలు. ఇగో మా చిన్నోని సంతోషం చూడుర్రి అసలు ఎట్లా నవ్వుతుండో ఈడు.
ఏదో మంచిది మంచిది.
చిన్న పండు ఇది, ఇది ఆ- పండు ఇది
ఇగో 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 మా చిన్నోడు చూడుర్రి, ఇగో అసలు చూడుర్రి, ఇగో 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 చూసిరా అందరూ ఎంత బాగుందో.
తొమ్మిది నెలలు ఇది పురుగు
ఇగో చూసారే దిష్టి కొట్టకూర్రి, అర్థమైందా?
చేలు పెట్టు.
ఎవరు దిష్టి కొడితే వాళ్ళకే తాకుతుంది, మా చిన్నోనికి మాత్రం కొట్టకూరి దిష్టి.
చిన్నబాబు
ఇడ్లీలు ఉంటాయి కదా, అంటే
మా అన్న ఛానల్ మా అన్నదే, నా ఛానల్.
అదనమాట, అర్థమైందా?
ఇగో
ఏమో గిలాసలేవురా?
ఇక మా చెల్లె వాళ్ళు ఆ గుడి
ఛానల్ స్టార్ట్ చేయమని చెప్పిందే మనం కదా. ఇగో మా అన్న చూడుర్రి, ఇగో ఇగో మనం కళ్ళు తాగితే ఏమవుతుందంటే మన కిడ్నీలలో రాళ్ళు ఏమున్నా సరే వెళ్ళిపోతాయి అన్నమాట.
మీరు ఎంజాయ్ చేయడానికి డ్యామ్ గిట్ ఉంది ఇక్కడ వచ్చి
అంతే, కళ్ళు తాగాలి, ఎంజాయ్ చేయాలన్నమాట మనము. మీరు చూడండి అసలు చెట్లు ఎట్లున్నాయి.
ఎంత ఉందో ప్లేస్ అయితే కూర్చొని మంచిగా మక్కగూడాలు బూరెలు పాయా తెచ్చుకొని మంచిగా తిని తాగొచ్చు అనమాట.
ఇగో ఈతవనం.
ఎక్కడన్నా చేపలు తీసుకొని ఫుల్ ఎంజాయ్ చేసుకొని మనం చేయొచ్చు అనమాట.
మా తమ్ముడేమో నన్ను ఎక్కిరిస్తుంది చూడుర్రి, ఇగో నేను వీడియో తీస్తున్నా అని చెప్పి. చిన్నోడు అయితే ఇగో కళ్ళు కోసం వెయిటింగ్ చేస్తుండు. మొత్తం కళ్ళు కావాలి కళ్ళు కావాలి అంటుండు మా చిన్నోడు.
వెయిటింగ్ చేస్తాడు ఇంకా.
ఇగో మా నాయన చూడుర్రి, కళ్ళు అంటే పెళ్ళామంటుండు, ఏం చేద్దాం మరి. ఇగో వీళ్ళేమో మా అల్లులు, మా అన్న కొడుకులు.
ఫుల్ ఎంజాయ్ మనోళ్ళు చూడు వీళ్ళు ఎట్లా చేస్తారు.
డేంజర్ స్మైలీ రాజు.
ఇక మా చిటి తల్లి ఇగో ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే పట్టింది అనమాట. Welcome back to our channel Sahasra. ఇదే పని అనమాట. అందుకే నేను కొద్దిగా
ఇదన్నమాట. చూసారుగా మన వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటారు. మీరు కూడా ఇట్లా ఎంజాయ్ చేయాలనుకుంటే
ఇగో నన్ను కూడా తాగమని చెప్తుండు చూడుర్రి.
చూడు ఇగో గ్యాంగ్ చూపెట్లు వచ్చి
దిష్టి కొట్టకుర్రి తాగిపోతే.
ఇది ఈమె ఇగో మా చెల్లె, ఆమె పిచ్చి ఆమెకు పడ్డది, మాది మాకు పడ్డది.
మస్తు ఉంది ఇగో
ఏం చేస్తాం దాన్ని.
మా తమ్ముడు.
Sahasra blogs
please subscribe చేయండి మా చెల్లె ఛానల్ కూడా సహస్ర బ్లాగ్స్ అన్నమాట.
guys, Sahasra blogs కొంచెం ఇటు కావాలని చూస్తున్నాం. మేము గిట్ట ఫస్ట్ time అనమాట తాగుడు వీడియో తీసుడు.
ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అదే మామా మేరే थोड़ा डालो कौन सा चाहिए कल अभी तक मैं पिया देखो वो डालो
కొంచెం సపోర్ట్ చేయండి మా అక్కకి. ఏమున్నా మనమే కాబట్టి, మనం మనం కాబట్టి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఛానల్ ఏంది పెడదామంటే తాగుదాం తాగి ఊగుదాం, ఆ ఒక ఛానల్ పెడదాం. ఖాళీ బోరాన్ మొత్తం వాళ్ళు ఏంటంటే తాగుడు ఒకటే ఉంటుంది, ఏముండదు గాయస్. తాగుదాం ఊగుదాం ఒకటే ఛానల్.
అరే అవి తీయరా మనది తీయరా. ఈమె ఒక యూట్యూబరు, ఇక మనమో యూట్యూబర్.
ఇంట్లో అందరు యూట్యూబర్లు అయితే ఇగో ఇట్లా అవుతుంది అనమాట. ఇగో చూడండి, ఇగో ఇగో మా తమ్ముడు ఇగో వీడియో తీస్తుండు.
మన అయితేనే చూసిరుగా తాగాలి, ఎంజాయ్ చేసుకోవాలి. వాడొక ఛానల్ నడుస్తుంది, ఈడొక ఛానల్ నడుస్తుంది.
ఇగో ఈడొక ఛానల్ నడుస్తుంది ఇంతే.
ఏం చేస్తాం చూసిరుగా.
తప్పదు, తప్పని పరిస్థితులలో చేయాల్సి వస్తుంది అంతే, అంతకు మించి ఏం చేయలేము గాయస్.
ఇగో మా అన్న
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా మా చెల్లె ఛానల్ మాదైతే ఎట్లయితే ఆదరిస్తారో మీరు కూడా ఆదరించారని చెప్పి కోరుకుంటున్నాము. Please like and share subscribe చేయండి sahasra vlogs.
మీకు బోటి పాయ ఫ్రీగా ఇప్పిస్తాము.
అది ఇంకోటి ఏంటంటే ఇది ఈతవనంలోకి వచ్చినాం కాబట్టి ఈ ఈత కళ్ళు చదువుతున్నాం. నెక్స్ట్ బార్ మంచి ప్లాన్ ఉంది. చాలా మంది నన్ను మొన్న కూడా అడిగారు అనమాట, అరే భయ్యా మీరు ఏమైంది వీడియో తీస్తలే అని చెప్పి. ఇంకా ముందు ముందు చూపిస్తాం, మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తాం. కంటెంట్ గట్టిగా ఉంటుంది. అది చూసిర్రు వెనకకి. సరేనా?
మన గణేష్ అఫీషియల్ ఛానల్ గోల్నాకతోనే మొత్తం ఫేమస్ అయిపోయింది
రైట్ గాయ్స్, ఇది
అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయరు.
అనమాట. మొత్తము ఆ గోల్నాకతోనే అందరు లేపిరు అనమాట.
అందరు ఒకసారి బాయ్ చెప్పుర్రి మన బాయ్.
మొత్తం గోల్నాక కలకంపోని అసలు వ్యూస్ అయితే మొత్తం పెరిగిపోయింది.
మరో వీడియోతో మళ్ళా కలుద్దాం, మంచి బార్లో కలుద్దాం అది కూడా.
అందుకే చెప్తున్నా
సో బోరాన్ అంటే బోరాన్
మామా
మన ఛానల్ కూడా
ఉంటుంది అనమాట.
బాయ్
అందరూ జబర్దస్త్ మామ
ఇక కొంచెం హైప్ చేద్దామని చెప్పి వస్తున్నా.
బాయ్ అందరు
ఒక్కసారి బాయ్ చెప్పు.
ఆయన చూడు ఇగో ఎట్లా చేస్తుండో.
ఇక ముద్రాశయం మనం కళ్ళు కస్తాము, కళ్ళు గీస్తాము, మేము ముద్రాశము.
ఇగో
సంతు కావాలన్నట్టు
చేపలు పడతారు.
ఇంకో ఇటు పోయింది ఆయన
చేసిర్రు మళ్ళా లచ్చిగాడు ఇది పెట్టేదిరా.
ఇది చూడు ఇగో,
బ్యాగ్ వచ్చేంత ఉండే.
ఇగో మా చిన్నామె చూడుర్రి. చెప్పు మమ్మీ ఎట్లుంది కళ్ళు?
ఏ
సూపర్ ఉంది కదా కళ్ళు, మస్తు ఉంది.
ఇప్పుడు
ఈడికి రమ్మని చెప్పు ఈతవరం.
అరే బ్యాగ్ దాని మీద ఉందా చూడరా, కార్ మీద ఉంటుంది చూడరా, కార్ మీద ఉంటుంది.
సూపర్ ఉంటది అనమాట. ఈడ లొకేషన్ కూడా మస్తు ఉంది. అలా అనేది అందరు మందు అనుకుంటారు, మందు కాదు ఇది, మంచి న్యాచురల్ అమృతం అనమాట ఇది. మన దే మన దేవుళ్ళు తాగే అమృతం అంటేనే మన కళ్ళు అనమాట.
నీర నీర
అసలు మన బాడీలో ఏమేమి ఉంటాయో అసలు అన్ని ప్యూర్ చేసేదే మన కళ్ళు.
గాయస్ ఏంటంటే ఇప్పుడు ఏ ఆగు,
ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా తాగొచ్చు, ఏం కాదు. మన చెట్టు మీద తాగాలి అనమాట.
గైస్ మనదైతే ఇట్లా ఉంటుంది అన్నమాట. ఈతవనం అంటే ఇట్లా ఉంటుంది పాములపర్తిలా. ఇగో మా అక్క వాళ్ళు కూడా తాగుతున్నారు, మా అన్న తాగుతున్నాడు, ఇగో మా మామ, మా డాడీ అయితే కళ్ళు పోస్తున్నాడు అనమాట అందరికి. ఇగో మా చిట్టి తల్లి చూడండి ఎట్లా తాగుతుందో, ఆడ కళ్ళు కనిపిస్తలేదు కుండ. అగో అగో వచ్చింది చూడండి, వచ్చేసింది చిట్టి తల్లి, బొడుబొంగలే కురుకొచ్చింది అనమాట.
కనిపిస్తలే అనగానే వచ్చేసింది.
సో గాయస్, కళ్ళు అంటే ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా కిడ్నీలలో స్టోన్స్ ఉంటే కానీ ఇంకేమైనా ఉంటే కానీ వెళ్ళిపోతాయి అనమాట. ఈ కళ్ళు అనేది మంచిది. కావాలనుకుంటే పాములపర్తికి వచ్చేసేయండి, జబర్దస్త్ ఉంటుంది అనుకోండి. వీళ్ళు చూడండి కళ్ళు కోసం అయితే కొట్లాడుతుర్రు, నువ్వు తాగండి నేను తాగండి అది ఇది అని చెప్పేసి. మా మామ చూడండి మా అక్కకి ఇంకా తాగు తాగని ఫోర్స్ చేస్తున్నాడు. ఇగో మా డాడీ చూడండి.
ఏ తావురా
బా నువ్వు కళ్ళు తాగావా బా?
బ్యాగ్ మీద చేసుకోరా సో
తాగినావా ఎన్ని గ్లాసులు?
ఏ నువ్వు తాగుతావా?
ఏయ్ తావు తావు.
ఏ లిక్కర్ నువ్వు తాగవా? ఐస్ ఇగో మా మామ ఎట్లా పోస్తుంది చూడండి కళ్ళు.
హాయ్ లచ్చేవారు,
ఫైన్ మామ ఫైన్.
కళ్ళు బాగుందా?
మన సబ్స్క్రైబర్స్కి హలో చెప్పు మామ.
మనము ఏడికొచ్చినాము? ఈతవనం, పాముల పర్ది ఈతవనంకి వచ్చినాము.
ఈతవనం
సూపర్ కళ్ళు ఈదులలోకి వచ్చినాము. నేను, నా భార్య, నా మన్మడు, నా మన్మరాలు, నా కోడలు, నా కొడుకు, నా అల్లుళ్ళు అందరూ నా బామ్మర్దితో సహా వచ్చినాము.
అమీర్
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం, హ్యాపీ ఎంజాయ్మెంట్. మధ్యాహ్నం అంతా బీర్లు తాగినాము, ఇప్పుడు ఈతవనంకి వచ్చి కళ్ళు తాగుతున్నాము.
సంవత్సరానికి ఒకళ్ళు పట్టుకుంటారు.
సూపర్ హ్యాపీ. మళ్ళీ మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.
జున్ను, ఈ జున్ను తినాలి,
ఉందన్నమాట ఇదే.
అగో మా నాయన చూడు ఇగో ఎట్లా చేస్తుండు.
జున్ను తినాలి. ఇది
ఆ జున్ను తినాలంట, అది తింటే మాత్రం నిశక్తది.
ఏ నిశక్త
మంచిగా ఉంటుంది, మీ తెలియదు.
మంచిదే కానీ వాళ్ళు తిడతారు.
ఇదైతే ఈ చెట్టుకి ఇవాళ రెస్ట్ అనమాట. ఈ రోజు అయిపోయింది అనమాట. నెక్స్ట్ రోజు దీనికి కడతారంట, అందుకనే ఇది ఆపేసారు.
మేము చిన్నప్పుడు
అయినా కూడా ఒక్కొక్క డ్రాప్స్ అనేది వస్తుంది. ఆ డ్రాప్స్ అయితే ఇక నీరా కంటే కిరాకు ఉంది అది.
ఇది కొట్టుకొని తింటుండే మేము చిన్నప్పుడు. మేము చిన్నప్పుడు కొట్టుకొని తిని జున్ను జున్ను జున్ను
అవును, అది కొట్టుకొని కూడా తింటారంట. ఆ, జున్ను జున్ను అవును అవును.
జున్నుగడ్డ లెక్క ఉంటుంది ఇలా కొట్టుకొని తింటుండు.
ఆ, నేను ఎట్లా చూసినా అంటే యూట్యూబ్లో మన ఆహా ఇది ఏంది కొండదొర రాజు అనమాట.
అట్లా తింటుండు.
నేను యూట్యూబ్లో చూసిన, ఆయన ఇది కొట్టుకొని తినడం అయితే నేను చూసిన అనమాట. ఇక మా తమ్ముడు చూడు ఇగో ఎట్లా నాకుతుండో చూడుర్రి ఇగో.
మస్తు ఉంటుంది కళ్ళు అయితే, జబర్దస్త్ ఉంటుంది.
మనం అసలు వీడియోకి అనుకున్నాం ఛానల్తోని అందరు బాయ్ బాయ్ చెప్తున్నాం. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏంటంటే ఇది ఆడోళ్ళు కూడా వస్తట్టుంది కాబట్టి ఈమె వీడియో తీస్తుంది, లేకపోతే ఈమె తీయకపోతుండే.
కళ్ళు అయితే
అందుకని
ఏం కాదు ఫ్రెండ్స్, ఆడోళ్ళు అయితే మొగోళ్ళు అయితే అందరు
బాగుంటుంది తాగు.
అంటే బార్లలో తాగుతారు ఆడోళ్ళు అయితే.
సమానమే అనమాట. కాకపోతే బార్లల్లో కాదు, ఇది మన ఈతవనం, మన చెట్లే, ఇది ఏముంది ఇది, ఆ, అంతే.
ఇది ఈతవనం కాబట్టి ఈమె ఎంట్రీ వచ్చింది అంతే. లేకపోతే ఎంట్రీ రాకపోతుండే. ఈమె కూడా బాయ్ బాయ్.
లేకపోతే మనం ఎందుకు వస్తాం కానీ.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
bye. నాకు ఇగో మా అమ్మ వచ్చింది, ఇగో మా అమ్మ టేస్ట్ చూస్తా అంటుంది. లాస్ట్ అయిపోయింది ఇగో చూడుర్రి ఇగో ఇగో అంత అయిపోయినాక ఇగో మా అమ్మ లాస్ట్కి టేస్ట్ చూస్తా అంటుంది.
నడు మరి డ్యామ్ పోదాం.
చూడుర్రి మీరే ఎట్లుంటుందో,
తేనె తాగినట్టుంది.
నిండిపోతుంది.
జరసేపు ఉండండి, జరసేపు వాళ్ళు పోయినప్పుడు చూద్దాం.
ఎట్లా పడుతుంది చూడుర్రి అసలు కళ్ళు. ఇగో
నీళ్ళున్నాయి మనము
చూడుర్రి ఇగో ఎట్లా పడుతుందో, వాటర్ వాటర్ డ్రాప్ డ్రాప్ పడుతుంది దాంట్లోకి.
జరసేపు ఆగే తాగుదాం.
మా ఆయన కూడా తాగుతా అంటుండు.
ఏవో కార్లు
ఇప్పుడు పోయినాయి కారు చూసిన
తీసింది.
మీదికి ఎక్కనియరు
అగో తాగే అమ్మ ఎట్లుందో ఇగో.
కాదు. ఎందుకు వద్దంటున్నా అంటే ఐదు పడ్డది, మంచిది కాదు.
బాబ్బా ఎట్లుంది కళ్ళు?
తేనె తాగినట్టు.
చెట్టు మీకేం తీయంగానే ఇగో తేనె లెక్కనే ఉందంట అసలు ఇగో.
ఏ పోదాంపా ఇంకా.
Bye friends, bye bye friends, bye bye.
bye అందరూ అన్నోరి bye Bye.